క్రిమిసంహార్ ఇది పూర్తి ఆయుర్వేద పద్ధతిలో తయారు చేసింది. దాదాపుగా ఇరవై ఐదు వనమూలికలతో తయారు చేసిన క్రిమిసంహార్.
ఉం?
దీన్ని జామ తోటకి కొట్టడం జరిగింది. ఒకవైపు జామ కొట్టని తోట, కొట్టిన తోట. ఇది నల్లి మీద, దోమ మీద, రసం పీల్చే పురుగుల మీద బాగా పనిచేస్తుంది. మరియు దీన్ని కొట్టిన తర్వాత అనమొక్క పూత మొక్క బాగా వస్తుంది. ఇప్పుడు ఈ మందును వాడిన రైతు మాటలు అనుభవాన్ని విన్నదాం. ఈ జామ తోట, ఈ జామ తోటలో ఇటువైపు క్రిమిసంహార మందును వాడలేదు. వాడిన వైపు వాడిన తోట అటువైపు ఉంది. వాడకుండా ఉండటం వలన చూడండి చెట్లు ఎలా ఉందో. ఈ ఈ చెట్టు క్రిమిసంహార వాడలేదుగా, ఆ వాడకపోతే ఎలా ఉంది ఇది?
వా వాళ్ళ ఈ తుప్పు తెగులు కంట్రోల్ అసలు దీన్ని తగ్గల, కొట్టలేదు కాబట్టి.
తగల
కొట్టిని తగ్గిపోయింది, మొక్కలు కూడా బాగున్నాయి, కొమ్మలు వేసినాయి, పిల్లకు కూడా బాగా తొడిగింది. అది ఇది ఎదుగుదల లేదు, దీన్ని కంట్రోల్ కాలే ఇంకా, కొట్టలేదు కాబట్టి.
ఇది ఎదుగుదల లేదు ఇంకా. ఇది కొట్టిన తర్వాత దోమ బాగా కంట్రోల్ అయిందా?
ఆ కొట్టిన దోమ కంట్రోల్ అయింది, చెట్టు కూడా తేటగా ఉంది, తుప్పు తెగులు కూడా లేదు, బాగానే ఉంది.
నువ్వు అడుగు సెంటర్లో
ఇది క్రిమిసంహారు వాడిన చెట్టు, జామ చెట్టు. అది క్రిమిసంహారు వాడకుండా ఉన్న జామ చెట్టు.
చెట్టు, చెట్టు ఈ చెట్టు అమ్మడికి
ఈ క్రిమిసంహారు వాడిన తర్వాత ఎంత మార్పు వచ్చిందో ఈ రైతు మాటలోనే విందాం. క్రిమిసంహారు కొట్టినాక ఏం మార్పు వచ్చింది ఇటువైపు?
అనుబంధం
ఈ తుప్పు తెగులు కంట్రోల్ అయిందండి, దోమ కంట్రోల్ అయింది, అనకొమ్మలు పుట్టినాయి, పూత మొక్క కూడా బాగా వచ్చింది.
పూత మొక్క చూపించండి ఒకసారి.
సెంటర్
బాగా వచ్చిందిగా.
బాగా వచ్చింది.
కలర్ తేడా ఏమొచ్చింది చెట్టుకి?
తేడా.
తేడా తేటదనం ఎలా?
తేడా అంటే ఇప్పుడు నామ తెగులు ఒకటి కంట్రోల్ అయింది, ఈ తుప్పు తెగులు ఒకటి కంట్రోల్ అయింది, ఆకేం కొత్త చిగురు వచ్చింది. అది.
ఈ క్రిమి సంహారిని ఒక లీటర్ నీటికి సెవెన్ ఎంఎల్ వాడాలి. అంటే నూట యాభై లీటర్ల నీటికి ఒక లీటర్ బాటిల్ వాడాలి. దీన్ని వాడినట్లయితే దోమ, ఈ తుప్పు తెగులు, జామ తోటలో వచ్చే తుప్పు తెగులు దాదాపు ఆల్మోస్ట్గా మీకు పెస్ట్ కంట్రోల్ అయిపోతుంది. ఈ క్రిమి సంహారం వాడటం వల్ల ఒక మీకు పెస్ట్ కంట్రోల్ మాత్రమే కాకుండా అనగొమ్మలు, పూతా పిందె వస్తుంది. క్రిమి సంహార్ పూర్తి ఆయుర్వేద పద్ధతిలో తయారు చేసింది.
ఈ క్రిమిసంహారిని జామ తోటలు కాకుండా అన్ని తోట పంటలకు వాడుకోవచ్చు, మిరప తోటలకి వాడుకోవచ్చు. ఇది తెల్లదోమ, పచ్చదోమ, నల్లదోమ, రెక్కల పురుగు, తామర పురుగు, నల్లి జాతి మీద బాగా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ క్రిమిసంహారిని మామిడి తోటల్లో, జామ తోటలో వాడుకున్నంతే మంచి ఉన్నతమైన ఫలితాలు పొందుకోవచ్చు. రైతు మాటలో కావాలంటే మళ్ళీ ఒకసారి వినిపిస్తాను ఏమేమి కంట్రోల్ అయినాయో.
తుప్పు తెగులు కంట్రోల్ అయిందండి.
తుప్పు జామ తోటలో తుప్పు తెగులు బాగా కంట్రోల్ అయిందంట.
తుప్పు తెగులు, తేనె బంక, పేను బంక, కొత్తగా ఆకులు చిగురు వచ్చాయి.
పేనుబంక.
మళ్ళీ కొత్త మొగ్గంతా దిగింది, ఇప్పుడు కొత్త చిగురు వచ్చేసింది. అంత చెట్టుకి కొట్టని దానికి కొట్టని తేడా కనిపిస్తూనే ఉంది.
ఒక లీటర్కి ఎంత పోసారు?
ఒక లీటర్కి వచ్చి మన యాభై గ్రాముల చిట్టీతో పోసాం.
సెవెన్ ఎంఎల్ కాడికి పోసారు.
అంతే. దోమ పుల్లుగా ఉంది అటు.
అవును.